కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే.
ఓం నమో వెంకటేశాయ.
ఆంటీ.
ఏంటి?
టీ రెడీయా?
కాగుతున్నాయి.
టాటా టీ ఏనా?
కాదు, బాటా టీ.
లోటాలో పోసించు, పూజ చేసుకుని వస్తా.
ఆహా,
హారతి కళ్ళకద్దుకో.
ఈడింట్లో అద్దుకున్న పాపానికి టీలు టిఫిన్లు సప్లై చేయలేక సస్తున్నాను అనుకో.
నువ్వేగా చుట్టుపక్కల చుట్టాలు పక్కాలున్నారని మోజుపడి ఇల్లు తీసుకున్నావు.
ఆడెట్లాంటోడని నాకేం తెలుసు, అయినా పొద్దున్నే పూజ చేస్తాడు. దేనికి?
గొడ్డలికి టీ ఇవ్వు.
టీ ఇస్తారా?
ఇదిగోండి టీ.
చాలా వేడిగా ఉంది.
నాకేదే
ఈ రోజు నీకు టీ క్యాన్సిల్.
ఇది అన్యాయమే. ఆడికి టీ ఇచ్చి నాకు టీ క్యాన్సిల్ అంటావు, ఆడికి టిఫిన్ పెట్టి నాకు టిఫిన్ పెట్టనంటావు. ఇలా అయితే నేను అడితి దగ్గర టిఫిన్ తినేస్తా.
ఏంటి అంత దమ్ముందా?
టిఫిన్ తినడానికి దమ్మెందుకే, జేబులో డబ్బుంటే చాలు.
జీతం డబ్బుల్లో పైసా తగ్గిందా పీక కోస్తా.
రాత్రి 6 నుంచి పొద్దున్న 6 దాకా నా అరుగు అద్దెకిచ్చాను.
అవునండి.
ఇప్పుడు 8 గంటలైంది, 2 గంటలు ఎక్స్ట్రా పడుకున్నావు, నా అరుగు అరిగిపోయింది.
అవునండి. అవునండి.
కట్టు పెనాల్టీ, పెనాల్టీ కట్టు.
అవునండి. అమ్మో అబ్బో.
ఎదవా నాతో పెట్టుకుంటావరా?
సార్ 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 సార్, నా సల్లు.
ఏంటేంటి? అమ్మ దొంగ ఎదవా, అది ఉందని తెలిస్తే అదే నొక్కేద్దునే. ఏదో సిగరెట్ పెట్టి కకృతి పడ్డాం మనం. ఏంటయ్యా ఇది?
ఎక్సర్సైజ్.
నాకు సక్సెస్ సైజ్లా కనబడుతుంది. లోపలికి వెళ్ళి చొక్కా దొడుక్కో, ఎదవ ఎక్స్పోజ్ నువ్వును. లేడీస్ చచ్చిపోతున్నాను నీ బాడీ చూడలేక.
అమ్మో,
ఎలా?
ఏడు శేషాద్రి, చినకోటకి రన్నింగ్ ప్రాక్టీస్ చేయిస్తున్నావా?
ఆ పిల్లి గుడ్డిదైతే ఎలక ఎక్సకాలాడిందని అలా ఉందాడు పని.
అబ్బా, ఇవన్నీ రోజు ఉండే గొడవే కదా. కూర్చో, కూలో చెప్తాను.
ఎంతవరకు వచ్చినాయి నా పెళ్లి పనులు?
ఏమున్నాయి, నీ ఫోటో చూపించాను, నీ రేంజ్ ఏంటో చెప్పాను. అమ్మాయి ఐశ్వర్యరాయ్ కాకపోయినా కల్పనారాయ్ లాగా మాత్రం ఉండదు. సాంప్రదాయమైన కుటుంబం.
ఓకే,
కాకపోతే నువ్వు అడిగిన 4 లక్షలు కట్నం వాళ్ళు ఇచ్చుకోలేరు.
ఏమాత్రం ఇస్తారేంటి?
ఆ మాత్రం ఇచ్చుకుంటారు, ఓ 1116 ఇచ్చుకుంటారు.
సింహాద్రి మనవడు శేషాద్రికి 1116 కట్టమా? చంపేస్తాను.
అయితే నో అంటావు. ఓసారి ఆ చెట్టు చూడు.
చూసావా ఎలా ఉంది?
మూడు వారిపోయింది.
అలా అయిపోతుంది నీ బతుకు లేట్ చేస్తే.
నువ్వు ఇలాంటి ఏదో సంబంధం ఏదో తెస్తావని నేను ప్లాన్ వేసాను.
ఏటది?
ఆ బిల్డింగ్ చూడు, చూసావు కదా, దాని మీద ఇంకో ఫ్లోర్ వేస్తాను.
చూశాను.
ఆ బిల్డింగ్ చూపెట్టి కట్నం పెంచుతా.
అంటే 4 నుండి 5 లక్షలు చేసేస్తావు అన్నమాట.
యా, అయితే ఆ ఫ్లోర్ వేయాలంటే 2 లక్షలు అవుద్ది.
అవును.
కష్టపడి 1 లక్ష రూపాయలు దాచాను. ఇంకో 1,00,000 రూపాయలు ఎక్కడైనా ధర్మోడికి అప్పిప్పించామనుకో, ఆ ఫ్లోర్ అయిపోద్ది.
ఓ అదెంత పని. వనస్థలిపురంలో నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు. వాడు తక్కువ వడ్డీకి ఎంత డబ్బైనా అప్పిస్తాడు.
వెళ్దాం.
కాకపోతే వాడి దగ్గరికి వెళ్ళడానికి కారు ఉండాలి.
కారెందుకు?
ఎందుకంటే కట్నం కోసం నువ్వు బిల్డింగ్తో బిల్డప్ ఇచ్చినట్టు మనం కరెన్సీ కోసం ఆడి కారుతో బిల్డప్ ఇవ్వాలి.
ఓహో, ఎంత అవుద్దండి కారుకి?
ఓ 2000 అవుద్ది.
ఇదిగో ప్రస్తుతానికి 500 ఉంచు.
ముసలోటి బిడ్డకు ముట్టిందే కట్నం అన్నట్టు.
ఏంటి కొనుక్కున్నావు?
ఏం లేదు, నువ్వు చాలా మంచోడివి, అడగగానే ఇచ్చావు కదా.
నా గురించి నాకు తెలిసిన నువ్వు వెళ్ళరావా.
అలాగే శీఘ్రమేవ పై ఫ్లోరు ప్రాప్తిరస్తు.
Okay, all the best.
వస్తారు మరి.